సిరికొండ మండలంలోని వివిధ గ్రామాల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువకులు పెద్ద ఎత్తున ఈ వేడుకల్లో పాల్గొన్నారు. మండలంలోని తాళరామడుగు గ్రామంలో శివాజీ విగ్రహం వద్ద శివాజీ జయంతి వేడుకలను యంగ్స్టర్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా యూత్ సభ్యులు శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా యూత్ ప్రెసిడెంట్ బకారం పృథ్వీ మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ను అందరూ ఆదర్శంగా తీసుకుని యువకులందరూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. అదేవిధంగా మండలంలోని పలు గ్రామాల్లో శివాజీ విగ్రహం ప్రతిష్టాపనకు యంగ్స్టర్ యూత్ సహాయపడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి నక్క రాజేశ్వర్ మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజును అందరూ ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగు జాడల్లో నడుస్తూ యువకులు దేశానికి సేవ చేయాలని సూచించారు. గడుకల్ గ్రామంలో శివాజీ జయంతిని పురస్కరించుకుని యువకులు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ప్రతిష్టాపనకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో బకారం సతీష్, నవీన్, ప్రవీణ్, తిరుపతి, రతీష్ పటేకర్, సందీప్, ఆవుల నరసయ్య, గడుకోలు యువకులు తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
छत्रपति शिवाजी महाराज के
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై శివాజీ. శివాజీ మహారాజ్ కే, మహారాజ్ కే జై భవానీ, జై భవానీ. రోజు శివాజీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదరులు, యువకులు, పెద్దలు, అన్నలు అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాము. శివాజీ అంటే ఏదో స్టాచ్యూ పెట్టినామా ఏంది అనేది కాకుండా, ఖాళీ హిందూ ధర్మమేనా అన్నది కాకుండా అందరి మతాలని సమానంగా చూసుకుంటూ ఒక దేశం ఒక రాజ్యం గురించి పనిచేసిన వ్యక్తి ఎవరంటే శివాజీ, ఛత్రపతి శివాజీ గారు. ఇవాళ ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం మన దేశాన్ని కానీ మన ఇక్కడ కింది స్థాయి నుంచి పడితే మన దేశాన్ని వరకు గొప్ప స్థాయిలో ఉంచే బాధ్యత మన యువకులు అందరి చేతుల్లో ఉంది.
ముఖ్యంగా ఫస్ట్ గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రం అలా ఎదుర్కొంటూ మన దేశాన్ని అన్ని రంగాల్లో కానీ ఏ విధంగా అయినా సరే అందరినీ సోదరభావంతో కలుపుకపోయి మంచి స్థాయిలో ఉంచాలి. కాబట్టి యువకులు ముందుండి అన్ని పనులలో మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా మొత్తం సిరికొండ మండలాల్లో 3-4 ఊర్లలో శివాజీ విగ్రహాలే ఉన్నాయి. మస్తు మంది మస్తు ఊర్లల్లో ఇంకా శివాజీ విగ్రహాలు పెట్టుకోవాలా, శివాజీని పూజించాలా, శివాజీని ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్ని కార్యక్రమాలలో ముందుండాలి. ప్రతి ఒక్క ఊరిలో శివాజీ పెడతా అంటే ప్రత్యేకంగా మా ఊరు యువత కానీ, ముఖ్యంగా యంగ్స్టర్ యూత్ కానీ ఎలాంటి సహాయ సహకారం కావాలన్నా మేము కంపల్సరీ ముందుండి మీకు ఏదో మాకు తోచిన విధంగా హెల్ప్ చేస్తాం. కాబట్టి నెక్స్ట్ జయంతి వచ్చే వరకల్లా ఇంకో 5-6 ఊర్లన్నా శివాజీ విగ్రహాలు పెట్టాలన్నది మా ఆకాంక్ష.
జై శివాజీ!
ఎల్లప్పుడూ మీకు ఎంబటుండి జిల్లా స్థాయి దాకా అయినా సరే ఎలాంటి హెల్ప్ కావాలన్నా మాతో అయినంత మాత్రం చేస్తాం. ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.